గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ 29న రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి 28న జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా 43 సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే 43 సంవత్సరముల తర్వాత అంటే 43 సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది 43 సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి 62 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి 2025 సంవత్సరంలో మార్చ్ 29 తారీఖు సాయంత్రం 4:53 తర్వాత ఈ యొక్క షష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహి కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను. విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. 2026 సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క rasi phalalu, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే, అయితే మనకి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం 2025 సంవత్సరం యుగాది నుంచి 2026 సంవత్సరం వచ్చేటువంటి యుగాది వరకు కూడా ఎలా ఉన్నదని మనం ముందుగా చెప్పుకున్నట్టుగానే ఈ యొక్క గ్రహ మండలి, ఈ యొక్క మండలి తర్వాత ఈ యొక్క ఏదైతే గ్రహస్థితి ఉందో ఇక ఈ షష్టగ్రహ కూటమి తర్వాత వచ్చేటువంటి యుగాది కాబట్టి సంవత్సరం మొత్తం కూడా చాలా రాణించేందుకు అనుకూలంగా కనిపిస్తుంది. అందులోనే ఒకటి ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ వృత్తి, ఏ వ్యాపారం, ఏ ఒక రంగాల్లో ఉన్న వారికి రాణిస్తారనుకుంటే మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు ముఖ్యంగా చెప్పాలంటే బ్యాంకింగ్ రంగాల వారికి చాలా అనుకూలతగా ఉంది. అలానే ఈ యొక్క ఈవెంట్ ఆర్గనైజర్స్, అలానే మ్యారేజ్ బ్యూరోస్ ఇలా చేసే వారికి చాలా అనుకూలంగా ఉంది. మాటలు చెప్పి మార్కెటింగ్ రంగాల్లో ఉండే వారికి చాలా అనుకూలతగా ఉంది. అలానే ఈ యొక్క ఎంఎల్ఎం మార్కెటింగ్ వాళ్ళకు కూడా చాలా అనుకూలతగా ఉంది. ఏదైనా మార్కెటింగ్ రంగాలు, డిజిటల్ రంగాల్లో ఉండే వారికి కూడా చాలా అనుకూలతగా ఉందని చెప్పొచ్చు. ఈ సందర్భంగా ఏంటంటే ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా మనం ఏంటంటే ఏ రాశి వారు ఏ రంగంలో రాణిస్తారో చెప్పగలిగితే గనక, ఏ రంగంలో బాగా స్థాయికి వెళ్తారో చెప్పగలిగితే కనుక ఆ రాశిలో ఉన్నటువంటి జన్మించినటువంటి వారు ఆలోచన లేకుండా ఆ రంగాల మీద ముందు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రంగాల్ని కూడా మనం ట్యూన్ చేసుకుని చెప్పడం కూడా జరుగుతూ ఉంది అనమాట. దాని సందర్భంగానే మనకి ఈ యొక్క మ్యారేజీ సంబంధించినవి, ఈవెంట్ ఆర్గనైజర్స్, బ్యాంకింగ్ రంగాలు, ఈ యొక్క ఎంఎల్ఎం మార్కెటింగ్ రంగాల వారికి చాలా అనుకూలతగా ఉంది. మాట్లాడి డబ్బు సంపాదించాలంటే అనేక మార్గాలు ఉన్నాయి, కానీ మాటల ద్వారా డబ్బు సంపాదించేటువంటి అదృశ్యం, అలానే మంచి గుణగణాలు, నమ్మదగినటువంటి వ్యక్తులుగా ఉండి అన్ని రకాల రంగాల్లో నమ్మకం ఏర్పరచుటువంటి ఆపర్చునిటీ అంటే మంచి వర్గాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. అలానే కొత్తగా వ్యాపారాలు ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక బుక్ స్టోర్స్, పాలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, అలానే జంతు ప్రీతితో జంతువుల్ని పెంచి వాటిని అమ్మేటువంటి విధానానికి, ఇలాంటి వాటికి ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే ఏదైనా మిలిటరీ రంగాల వారికి, నావీ రంగాల వారికి మీది కొత్తగా ఏదైనా వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు రాణిస్తారు. అలానే బిల్డర్స్గా కూడా ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. కాబట్టి ఈ యొక్క 2020 సంవత్సరం ఉగాది తర్వాత మీ అందరికీ ఏప్రిల్ మాసం నుంచి రానున్నటువంటి 2020 సంవత్సరం ఉగాది వరకు కూడా ఈ రక రంగాల్లో చాలా రాణించేందుకు బాగుంటుంది. కాబట్టి ఈ రంగాలకు ప్రయత్నం అయితే చేయండి, చాలా అనుకూలతగా ఉంది. అలానే మీకు రంగు ఏదైతే వర్ణం కలిసి వస్తుందో చేస్తే కనుక మీకు నీలి కలరు, ఎమరాల్డ్ కలరు, అలానే నీలి అంటే కూడా మీకు కృష్ణ నీలి, ఆకాశ నీలి, ఆ కలర్స్ కూడా మీకు కలిసి వచ్చేలాగా ఉంది. అలానే మీకు ఒక్కసాయి అనే కలర్ ఉంటుంది, ఆ ఒక్కసాయి కలర్ కూడా మీకు కలిసి వచ్చేలా ఉంది. అలానే గులాబీ కలర్ కూడా మీకు చాలా బాగుంది. అందులో ముఖ్యంగా ఆరెంజ్ కలర్, ఈ ఆరెంజ్ కలర్ మీకు అంటే మనకి చాలా రకాల ఆలయాల్లో హనుమాన్కి రాసేటువంటి సింధూరం, ఆ కలర్ ఆరెంజ్ కలర్లో మిక్స్ అయి ఉంటుంది. కాబట్టి అలాంటి సింధూరం కలర్ కూడా ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఆ కలర్స్ మీరు ఏదైనా మంచి పని మీద కానీ, ఏదైనా అవసరం ఉన్నటువంటి పని మీద మీరు వెళ్ళేటప్పుడు ఈ కలర్స్ ధరించి కానీ, ఈ కలర్ పూసలు కానీ, ఈ కలర్ జేబుమాల కానీ పెట్టుకుని వెళ్ళడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది. కాబట్టి ఈ యొక్క కలర్స్ అన్ని కూడా మీకోసం. అలానే మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట నెంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క నెంబర్ మీకు పెట్టుకున్నట్టయితే మంచి రాణిస్తుంది. ఏ నెంబర్ అంటే అందులో కనుక మీకు 792, ఈ యొక్క 792 అనే ఒక నెంబరు మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరంలో ఏదైనా కారు కానీ తీసుకోవాలనుకున్నా, ఏదన్నా వాహనం ఏదైనా సరే, ఇంకేదన్నా మీకు లక్కీ నెంబర్గా ఫోన్ నెంబర్ ఏదైనా మార్చుకోవాలంటే కూడా ఈ నెంబర్ మీరు పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మీ అందరికీ కూడా రాణించేందుకు ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ మార నెంబర్ని మీరు ప్రయత్నం చేయండి. ఇంకా మీకు అన్ని రకాలు కలిసి రావాలంటే కనుక ఓవరాల్గా న్యూట్రల్ స్టోన్స్ అని అంటారు. అంటే అమిజిస్ట్ కానివ్వండి, ఎమరాల్డ్ కానివ్వండి, ఇట్లాగా మీకు న్యూట్రల్ స్టోన్స్ ఉంటాయి, అవి హగ్గీస్ అంటారు. ఇలాంటి స్టోన్స్లో మీకు వచ్చేసి నెమాని అని ఉంటుంది. ఈ నెమాని స్టోన్ మీకు చాలా అనుకూలంగా ఉంది. మీకు నామనక్షత్ర పరంగా నక్షత్ర ప్రకారంగా మీకు ఉన్నా లేకున్నా సరే మీరు ఇలాంటి స్టోన్ పెట్టుకోవడం ద్వారా అదృష్టం అనేది మీకు వరించేలా ఉంది. కాబట్టి ఈ మాదిరిగా ఈ స్టోన్స్ పెట్టుకొని, ఈ నెంబర్ లక్కీ నెంబర్ పెట్టుకొని, ఇలాంటి వర్ణాల రంగులు పెట్టుకొని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. అలానే మీకు ఇంకా మంచి పరిహారం రావాలంటే కూడా మనం ఈ పరిహారం కూడా మీరు చేసుకున్నట్టయితే చాలా అనుకూలంగా ఉండేసి ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా రాణించేందుకు ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న ప్రయోగం మీకోసం. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ 29న రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి 28న జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే ధాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా 43 సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే 43 సంవత్సరముల తర్వాత అంటే 43 సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది 43 సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి 62 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి 2025 సంవత్సరంలో మార్చ్ 29 తారీఖు సాయంత్రం 4:53 తర్వాత ఈ యొక్క షష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహి కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను. విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. 2026 సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క rasi phalalu, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే.